హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా welcome back to our channel me simply Manju's life. ఎప్పటి నుంచో మా సైట్లో లాన్ పెట్టించుకోవాలని నాకు కోరికగా ఉండేది. ఆ కోరిక ఇప్పటికి నెరవేరింది. మా సైట్ తీసుకొని 14 ఇయర్స్ అయ్యింది. ఆ 14 ఇయర్స్ అప్పుడు నేను అనుకున్నాను అనమాట, ఇది మేము రేకులతో ఇది ఇల్లు కట్టుకున్నప్పుడు మొక్కలు వేసాము, ఇదంతా లాన్ పెట్టించుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేదాన్ని. ఇప్పుడు ఎలాగో మళ్ళీ అంతా నీట్గా చేపిస్తున్నాం కదా అని ఇంక ఇప్పుడు మొదలుపెట్టాం అనమాట. 2 నెలల నుంచి అడుగుతుంటే ఇప్పటికైతే సెట్ అయింది. అంటే మట్టి తోలిచ్చడం ఇవన్నీ అయ్యాక చూద్దాంలే అన్నారు వంశీ. సో ఇప్పటికి అయ్యింది కదా ఆ పని అంతా. ఇప్పుడైతే ఇది పెట్టిస్తున్నాం అనమాట, లాన్ వేపిస్తున్నాము. నేను 2 నెలలుగా అనుకున్నది వాళ్ళు 10 నిమిషాల్లో <laughs> వేసేసారంట. 10 నిమిషాల్లో అదంతా పరిచేసి వాళ్ళు వెళ్ళిపోయారంట. అంత స్పీడ్గా అయిపోయింది. నేనే ఒక్క పూట పట్టిద్దేమోలే అనుకున్నాను, కానీ నేను వెళ్ళడానికైతే కుదరలేదు ఆ రోజు. వంశీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళారనమాట. వాళ్ళు కూడా 8 కల్లా వచ్చేస్తున్నామని చెప్తే ఇంకా తను ఒక్కడే వెళ్ళిపోయాడు. ఎందుకంటే నాకు ఇంట్లో పనులు, నిత్తు క్యారేజ్ ఉంటాయి కదా. సో తను 7 కల్లా వెళ్ళిపోయాడు అనమాట ఇక ఆ రోజు. ఇంకా వంశీ వెళ్ళడంతో ఆ రోజు ఇంకా వీడియో అంతా తనే తీశాడనమాట. సైట్లో మొత్తం అంతా అయితే మేము లాన్ ఏం పెట్టించలేదండి. ఒక సైడ్ మాత్రమే ఇలాగా ఒక బాక్స్ లాగా ఉంచేసాం కదా, అది చక్క కరెక్ట్గా ఉంది, 4 పలకలుగా. సో దానికోసం దాంట్లో మాత్రమే మేము లాన్ వేయించుకున్నాము, నీట్గా ఉంటుందని. మిగిలిందంతా మొక్కల కోసమని ఇంకా వదిలేసాం అనమాట. ఎలాగ ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం వర్షాలు పడిన తర్వాత కొన్ని కొన్ని మొక్కలు పెట్టాలని డిసైడ్ అయ్యాము. కొంచెం పెద్ద మొక్కలు జామ ఇలాంటివన్నీ పెట్టాము, అవి పెరుగుతూ ఉంటాయిలే అనేసి. మిగిలినవి చిన్నవి పూల మొక్కలని కూరగాయలని ఇంకా స్టార్ట్ చేయలేదు, తర్వాత స్టార్ట్ చేద్దాంలే అని. ప్రస్తుతానికైతే ఈ ఒక్క సైడ్ మాత్రమే మేము లాన్ వేయించాం అన్నమాట. ఈ కొంచెం వేసినందుకే చాలా తీసుకున్నారండి. అసలు ఎంతో లేదు, అది కూడా చాలా తీసుకున్నారు. సో మనకి ఇష్టం కదా, ఇంకా కావాలనుకున్నాం కాబట్టి నిత్తు కూడా కోరుతున్నాడు, పద్దాకు లాన్ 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 అంటున్నాడు. సో అనేసి వేయించాం అన్నమాట. ఈ లాన్ వేసేటప్పుడు కొన్ని పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, కలుపు మొక్కలు, అవన్నీ పీకేసి దానిపైన లైట్గా ఇసుక జల్లారంట. ఒక లేయర్ లాగా ఇసుక వేసి దానిపైన లాన్ పరిచారనమాట. వాళ్ళు వచ్చింది కూడా ఎక్కువ మందేం కాదు, ఇద్దరు భార్యాభర్తలు వచ్చారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయింది వాళ్ళిద్దరూ. ఇంకా మా మేస్త్రి గారు వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేశారనమాట. వాళ్ళిద్దరే పరిచేశారంట. ఆవిడేమో అందిస్తుంటే ఆయనేమో సెట్ చేసేసాడు. అంత ఫాస్ట్గా అయిద్దని నేనైతే అనుకోలే, కానీ ఎప్పటి నుంచో నేను వెయిట్ చేస్తుంటే నేను లేకుండా లాన్ వేసారనమాట. అది విషయం.
ఇంకెంత ఉందమ్మా? సరిపోద్దా?
సరిపోయి సరిపోయి మిగులుతాయి, మిగిలితే అక్కడ వేద్దాం. ఈ పక్కన ఉండే నీళ్ళు వస్తుంది.
ఇంకా లాన్ వేసిన 10 డేస్కి అలాగా మంచిగా సెట్ అవుద్దంట. 2 పూట్ల ఫుల్గా వాటరింగ్ చేయాలంట. ఎండ బాగానే ఉండాలంట, ఎండ లేకుండా ఉండకూడదంట, పండిపోయినట్టు అయిపోద్దంట. సో ఎండ అయితే మరీ ఎక్కువ కాకపోయినా కొంచెం ఉండాలంట. నాకు కొంచెం డౌట్ వస్తుంది, ఈ మామిడి చెట్టు నీడంతా ఈ లాన్లో ఉంటుందేమో అని భయం వేస్తుంది వేయించిన తర్వాత. చూద్దాం. తర్వాత ఈ లాన్ వేసిన తర్వాత వీళ్ళు వాటరింగ్ చేశారంట నీట్గా. పైన అంతా మట్టి మట్టిగా ఉంది కదా, అదంతా రెడ్గా కనిపించేదంట, మట్టేనంట. నేనేమనుకున్నానంటే ఆ వీడియో చూసినప్పుడు ఏంటి ఇక్కడ ఎండిపోయినట్టుగా వేయించారు అని అన్నాను. కాదు, అది వాటరింగ్ చేస్తే మట్టి పోతుంది, పోయింది చక్కగా గ్రీన్గా అని చెప్పాడు వంశీ. ఇలా 2 పూట్ల వాటరింగ్ అయితే చేయాలంట ఫుల్గా. ఇంకా వంశీ లాన్ వేసిన తర్వాత ఇంటికి వచ్చేసారు. నేను ఈవినింగ్ తీసుకెళ్తాడేమో అనుకున్నా, కానీ ఇంకా ఆ రోజు తనకి కుదరలేదు. కుదరలేదంటే ఆ రోజంతా ఇంకా ఎండలో తిరిగారు. ఇంక సాయంత్రం నా వల్ల కాదని చెప్పేశారు. సరే అని చెప్పేసి ఇంకా నేను తెల్లారి వెళ్ళాను అనమాట నెక్స్ట్ డే.
సూర్య దర్శనం కరమట్టే వస్తుంది
ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వంట చేస్తున్నాను. పన్నీర్ కర్రీ ఇంకా అన్ని వెజిటేబుల్స్ వేసి బిర్యానీలా చేశాను, వెజిటేబుల్ బిర్యానీ. ఇంకా వంట అయిపోయిన తర్వాత తినేసి అక్కడికి వెళ్ళాం అనమాట సైట్లోకి. ఎందుకంటే నా ఆత్రం అనమాట, ఎప్పుడు చూడాలా ఎప్పుడు చూడాలా ఎప్పుడు చూడాలా అని. సో ఇంకా గబగబా తినేసి ఇంకా ఆఫ్టర్నూనే వెళ్ళిపోయాం అనమాట త్వరగానే. ఇంకా ఆ రోజు కొన్ని మామిడికాయలు కూడా కోసాము. అది అంతకుముందు ఒకరోజు మొన్న రీల్ కూడా పెట్టాను, మామిడికాయలు కోసాం అనమాట. కొన్ని కొన్ని వదిలేసామని చెప్పాను కదా, అవి మళ్ళీ కోసాము. మళ్ళీ ఎలాగో కోతులన్నీ రాలిపేస్తున్నాయి, అవి తింటలేదండి బాబు. అవి ఒక్కొక్కటి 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 కూడా కాదు, 4-5 రాలిపేస్తున్నాయి, పగలగొట్టేస్తున్నాయి, లేదంటేనేమో ఎలా పడితే అలా కొరికి పడేస్తున్నాయి. తింటే పర్వాలేదు, అంత పుల్లటి అవి మాత్రం పాపం ఏం తింటాయి, కొంచెం తినగానే వాటి పని అయిపోతుందేమో. సో ఇంక అందుకోసమని మేమేం చేసామంటే కొన్ని మామిడికాయలు అయితే కోసాం అనమాట. ఇదిగో చూసారా, వెజిటేబుల్ బిర్యానీ అండ్ పన్నీర్ కర్రీ, నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగా వచ్చింది ఆ రోజు. కాకపోతే మొత్తం వీడియో తీయడానికైతే అవ్వలేదన్నమాట. మొన్న మాత్రం సైట్లోకి వెళ్ళినప్పుడు ఒక విషయం అయితే అర్థమైందండి. ఏంటంటే పని చేసేటప్పుడు చీర కట్టుకుంటే చాలా కష్టం అని అర్థమైంది. ఎందుకంటే ఆ రోజు కొంచెం పని ఏం లేదులే అన్నట్టుగా శారీలో వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళేసరికి ఇంకా ఆ పని ఒకటి పెట్టాడు, మామిడికాయలు కోయటం అది ఇది అనుకుంటూ ఇంకా చాలా ఇబ్బంది అనిపించేసింది. ఎందుకో అంటే అలవాటే కానీ ఎండ అలా ఉందన్నమాట. ఎండ అలా ఉండేసరికి చాలా ఇబ్బందిగా అనిపించింది ఎండకి. కానీ చీరలో ఉన్న అందం ఆడవాళ్ళకి ఎంత మంచి కాస్ట్లీ డ్రెస్సులు వేసుకున్నా రాదులేండి, అది మాత్రం నిజం. కాకపోతే వర్క్ ఏమైనా ఉన్నప్పుడు సైట్లో అంటే ఈజీ పని కాదు కదా, మొక్కలు పీకడం అనో కలుపులు అవి ఇవి అని ఏదో ఒకటి చెయ్యాలి కదా రఫ్ అండ్ టఫ్గా. సో అందుకోసమని కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఈసారి చెప్పాను అనమాట నేను అక్కడికి రోజేం పనిలే వంశీ అన్నారు ఎందుకు డ్రెస్ వేసుకోవచ్చు, కానీ నేనే ఏం పని లేదుగా అనేసి అలా వెళ్ళాను అనమాట. కానీ అప్పుడు అర్థమైంది. కానీ ఆ పని కూడా పెద్ద పనేం కాదు, కానీ దానికే నాకు ఇబ్బంది అనిపించేసింది. మన విజయవాడ సూర్యారావు గారు బాగా మండిస్తారు కదా ఎండ, ఇంకా అందుకోసమని బాగా ఇబ్బంది పడిపోయాను అనమాట. ఫైనల్గా మామిడికాయలు కోయడం అయితే అయిపోయింది. ఇంకా చూసారా, ఇలా కూడా షూట్ చేయొచ్చా అన్నట్టు వంశీ అంటున్నాడు, మామిడికాయలు ఏడిని వదలవా అన్నట్టు. కానీ బాగున్నాయి కదా, అలాగ ఆకులేసి ఆకులతో కూడా చేస్తారా అన్నాడు. ఏదో ఒక ఐడియా వచ్చింది. 2 కొమ్మలేమో కాయతో పాటు ఇరిగి పడిపోయినాయి, నేనేమో ఒకటి తెంచాను. ఇంకా తెంచి వీడియో స్టార్ట్ చేశాను అనమాట తీయడం. ఈ ముడిపెట్టే పని ముందే చేయాల్సిందండి, కానీ నేనేమో మామూలు ఫ్లక్కర్ పెట్టుకోవటం వల్ల ఇరిటేటింగ్ అనిపించేసింది. ఇంకా కాయలు కోసిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఇంకా జుట్టు అంతా పైకి ముడిపెట్టేసా, అంత హాయిగా అనిపించిందో. ఫైనల్గా ఈ మామిడికాయలు కోసాం కదా, ఆల్రెడీ పండు వాసనలాగా అనిపిస్తున్నాయి అన్నమాట. అదే వంశీకి చెప్తున్నాను, భలే కమ్మటి వాసన వస్తున్నాయండి, ఒక స్వీట్నెస్ వాసన.
చెప్తాను వద్దులే. పట్టా మీద ఈ రూమ్లో పెట్టేద్దాం.
పండే ముందు ఎలా ఉంటే అంత కమ్మటి వాసన వస్తున్నాయి మామిడికాయలు అయితే.
పట్టా మీద ఈ రూమ్లో పెట్టేసి ఏదైనా కప్పేయచ్చు. ఆ పట్టా మ్యాట్స్
ఈ కాయలైతే కోసినంత వరకు నేను సైట్లోనే ఉంచేసాను అనమాట, రూమ్లో పెట్టేశాము, పండేసాం అనమాట.
ఏదో మ్యాట్స్ ఉన్నాయి, ఇదిగో పెద్ద మ్యాట్ ఉంది.
ఎందుకంటే అక్కడ ఎప్పుడు క్లోజ్డ్గా ఉంటుంది కదా రూమ్, మేము వెళ్ళినప్పుడు తప్ప. సెకండ్ రూమ్లో ఎలాగూ కొంచెం అది క్లోజ్ చేసే ఉంచుతాము. ఈ ఫస్ట్ రూమ్లో మేము ఏమన్నా పెట్టుకున్నా కూడా సెకండ్ రూమ్ అంతా క్లోజ్గానే ఉంటుంది కాబట్టి ఇంకా దాంట్లో పెట్టాను అనమాట, పండిపోతాయిలే అనేసి. ఫైనల్గా ఇంకా నైట్ అయిపోయింది, ఇంటి దారి పట్టే టైం అయింది కదా. సో ఇంకా ఈ రోజుకైతే ఇంతేనండి. హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. నా ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.